కంటోన్మెంట్ నియోజకవర్గం 3వ వార్డు అంబేద్కర్ హాట్స్లో గత కొన్ని సంవత్సరాలుగా మంచినీటి సరఫరా లేకపోవడంతో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నామని ప్రజా చైతన్య యూత్ అసోసియేషన్ నాయకులు సాయిదేవ్, వెంకటరాములు తెలిపారు. దివంగత నేత MLA Sayanna, cantonment board nominated సభ్యుడు జె రామకృష్ణ కంటోన్మెంట్ బోర్డులో బిల్లు పెట్టి పైప్ లైన్ వేయించడం జరిగిందని, కానీ నేటికి త్రాగునీటి సరఫరా పూర్తి చేయకపోవడం చాలా బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీటి సరఫరా చేయాలని నేడు కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే లాస్య నందితను బస్తీ ప్రజలు వెళ్లి వారి సమస్యను తెలియజేశారు. బస్తీ ప్రజల సమస్య మేరకు మంచినీటి సరఫరాను 2-3 రోజుల్లో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే లాస్య నందిత స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజా చైతన్య యూత్ అసోసియేషన్ మరియు బస్తీ ప్రజలు కనకసుందర్, సాయి కృష్ణ, యాదగిరి, రంగస్వామి, యాదయ్య, సందీప్, సురవయ్య తదితరులు పాల్గొన్నారు.
వాకింగ్ పెట్టి 50 లక్షలు కొనుక్కొని కోటి రూపాయలు అమ్ముకుంటాడు మనవాడు. నందిగామలో ఉంటాడు, పక్కన నందిగామలో ఉంటాడు.
అందరు ఈడ నిలబడండి బొంగులు లేక.
అరే నిజంగా పంచి అట్లా నిలబడండి, అట్లా బిందెల కాడ.
ఆడికి పోనీకి ఇట్లా మేము మందిలో వచ్చినాం ఇగో మేము అందుకే ఇగో ఇట్లా నిలబడ్డాం.
అక్కడ వీడికి తప్ప ఏడుకోమా.
మాకు నీళ్ళే అలవాటు అయ్యింది బాగా.
మంచోళ్ళు ఒక మాట.
బాబాయ్.
నేనన్నా రాకపోతాను, వచ్చినా కూర్చుంటా.
బంద్.